అది భూమి మీదైనా అక్కడైనా దేవుడి కార్యం దేవుడు చేస్తాడు. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు అవిశ్వాసలాగా ఆలోచిస్తున్నావు? ఎందుకు విరక్తి చెందుతున్నావు? ఎందుకు విసుగు చెందుతున్నావు? గతంలో నలిగావు, దేవుడు ఒక మలుపు చూపించాడు, కార్యం జరిగింది. ఇప్పుడు ఇంకొక మలుపులో శోధన వచ్చిందా? ఇంకొక టర్నింగ్ తీసుకుంటాడు దేవుడు. ఓపికతో ఆయన దగ్గర కాచుకో, అంతేగాని అధైర్యపడవా, కృంగిపోవా, సాతానికి అవకాశం ఇవ్వాకు, నిరాశ ఊబిలోకి దిగజారిపోవాకు. అంతా నీ మహిమ కొరకే దేవుడు సమకూర్చి జరిగిస్తాడు. దేవుని ప్రేమించే వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుతున్నది. అందరి లైఫ్ ఇలాగుంది, అందరు బాగున్నారు, నా జీవితం ఎందుకని అనుకోవద్దు. అందరికి ఇచ్చే మహిమ వేరు, నీకు ఇచ్చే మహిమ వేరు. దేవుడు నన్ను స్పెషల్గా నడిపిస్తున్నాడంటే నాకు ఇచ్చే స్పెషల్ నాకు ఇస్తాడు, ఆయనకే స్తోత్రం అనుకుంటా సాగిపో. అది భూమి మీదైనా అక్కడైనా దేవుడి కార్యం దేవుడు చేస్తాడు. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు అవిశ్వాసలాగా ఆలోచిస్తున్నావు? ఎందుకు విరక్తి చెందుతున్నావు? ఎందుకు విసుగు చెందుతున్నావు? గతంలో నలిగావు, దేవుడు ఒక మలుపు చూపించాడు, కార్యం జరిగింది. ఇప్పుడు ఇంకొక మలుపులో శోధన వచ్చిందా? ఇంకొక టర్నింగ్ తీసుకుంటాడు దేవుడు. ఓపికతో ఆయన దగ్గర కాచుకో, అంతేగాని అధైర్యపడవా, కృంగిపోవా, సాతానికి అవకాశం ఇవ్వాకు, నిరాశ ఊబిలోకి దిగజారిపోవాకు. అంతా నీ మహిమ కొరకే దేవుడు సమకూర్చి జరిగిస్తాడు. దేవుని ప్రేమించే వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుతున్నది. అందరి లైఫ్ ఇలాగుంది, అందరు బాగున్నారు, నా జీవితం ఎందుకని అనుకోవద్దు. అందరికి ఇచ్చే మహిమ వేరు, నీకు ఇచ్చే మహిమ వేరు. దేవుడు నన్ను స్పెషల్గా నడిపిస్తున్నాడంటే నాకు ఇచ్చే స్పెషల్ నాకు ఇస్తాడు, ఆయనకే స్తోత్రం అనుకుంటా సాగిపో. అది భూమి మీదైనా అక్కడైనా దేవుడి కార్యం దేవుడు చేస్తాడు. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు అవిశ్వాసలాగా ఆలోచిస్తున్నావు? ఎందుకు విరక్తి చెందుతున్నావు? ఎందుకు విసుగు చెందుతున్నావు? గతంలో నలిగావు, దేవుడు ఒక మలుపు చూపించాడు, కార్యం జరిగింది. ఇప్పుడు ఇంకొక మలుపులో శోధన వచ్చిందా? ఇంకొక టర్నింగ్ తీసుకుంటాడు దేవుడు. ఓపికతో ఆయన దగ్గర కాచుకో, అంతేగాని అధైర్యపడవా, కృంగిపోవా, సాతానికి అవకాశం ఇవ్వాకు, నిరాశ ఊబిలోకి దిగజారిపోవాకు. అంతా నీ మహిమ కొరకే దేవుడు సమకూర్చి జరిగిస్తాడు. దేవుని ప్రేమించే వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుతున్నది. అందరి లైఫ్ ఇలాగుంది, అందరు బాగున్నారు, నా జీవితం ఎందుకని అనుకోవద్దు. అందరికి ఇచ్చే మహిమ వేరు, నీకు ఇచ్చే మహిమ వేరు. దేవుడు నన్ను స్పెషల్గా నడిపిస్తున్నాడంటే నాకు ఇచ్చే స్పెషల్ నాకు ఇస్తాడు, ఆయనకే స్తోత్రం అనుకుంటా సాగిపో. అది భూమి మీదైనా అక్కడైనా దేవుడి కార్యం దేవుడు చేస్తాడు. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు అవిశ్వాసలాగా ఆలోచిస్తున్నావు? ఎందుకు విరక్తి చెందుతున్నావు? ఎందుకు విసుగు చెందుతున్నావు? గతంలో నలిగావు.